ఛానల్లోకి స్వాగతం. ఏప్రిల్ 8వ తేదీన శక్తివంతమైన Amavasya రాబోతుంది. ఈ అమావాస్యలోపు Thularasi వారి యొక్క జీవితంలో 4 అతిపెద్ద సంఘటనలు జరుగుతాయి. అలాగే ఎన్నో రోజులుగా వారికున్న 2 కోరికలు కూడా తీరతాయి. 100% Thularasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏప్రిల్ 8వ తేదీన రాబోతున్నటువంటి అమావాస్యలోపు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారి జీవితంలో జరగబోయే 4 అతిపెద్ద సంఘటనలు ఏంటి, ఏ విధంగా 2 కోరికలు వారికి తీరబోతున్నాయి, అలాగే ఎటువంటి దేవతారాధన Thularasi వారికి మేలు చేస్తుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే తెలివితేటలు మాత్రం వీరికి అధికంగా ఉంటాయి. సమయస్ఫూర్తి, చాకచక్యం, నేర్పరితనం కూడా వీరిలో మెండుగా ఉంటాయి. ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో ఈ Thularasi వారు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. Thularasi లో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి అస్సలు లొంగరు. మంచి ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ Thularasi వారికి ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అయితే ఏప్రిల్ 8వ తేదీన అతి శక్తివంతమైన Amavasya రాబోతుంది. అలాగే అదే రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. అయితే ఈలోపుగా ఈ Thularasi వారి యొక్క జీవితంలో ఊహించని 4 సంఘటనలు జరగబోతున్నాయి. అవి వారి యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే ఎన్నో రోజులుగా వీరికున్న 2 కోరికలు కూడా తీరతాయి. అయితే ముఖ్యంగా వీరి జీవితంలో జరగబోయే సంఘటనల వివరాలు కనుక చూసినట్లయితే, ఎన్నో రోజులుగా ఎవరితో అయితే మీరు కమ్యూనికేషన్ మిస్ అయి ఉన్నారు, అంటే సన్నిహితులు, బంధువులు ఇలా ఎవరైనా సరే వారితో మీకు కమ్యూనికేషన్ అనేది లేకుండా పోయింది. చిన్న మనస్పర్ధ కారణంగా మీరు వారితో చాలా కాలంగా దూరంగా ఉంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వారు ఎక్కడున్నారో మీకు కూడా తెలియదు. ఆ విధంగా మీ యొక్క బంధం అనేది విచ్ఛిన్నమైంది. ఈ సమయంలో అనుకోకుండా వారు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీ జీవితంలో ఒక పెద్ద మలుపనే చెప్పుకోవాలి. అంటే వారితో మళ్లీ తిరిగి మీ బంధాన్ని కొనసాగించగలుగుతారు. అంటే ఎన్నో రోజులుగా వారితో తిరిగి కలవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఈ సమయంలో ఆ ప్రయత్నం మీరు చెయ్యకుండానే ఊహించని ఈ సంఘటన జరగబోతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే అక్కడ మంచి ఆఫర్ రావాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో విదేశాల్లో ఒక వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. అంటే ఆన్లైన్ ద్వారా కావచ్చు, లేకపోతే మీ యొక్క సన్నిహితులు, స్నేహితుల ద్వారా కావచ్చు, ఒక వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మీరు అనుకోకుండా ఒక మంచి అవకాశాన్ని అయితే పొందుకుంటారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, అలాగే ఏదైనా సరే మీ జీవితంలో విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక మాత్రం ఆ వ్యక్తి మూలంగా మీకు దొరకబోతుందని చెప్పుకోవాలి. ఊహించని ఈ సంఘటన మీకు ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఈ Thularasi వారు ఎన్నో రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ సరైన ఉద్యోగం లభించక నిరాశలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక వ్యక్తి మూలంగా ఉద్యోగ అవకాశాన్ని అయితే పొందుకోబోతున్నారు. అది మీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే అంతకు ముందు మీ జీవితంలో వారున్నారు, కానీ వారి మూలంగా మీకు ఎటువంటి హెల్ప్ అనేది ఇంతవరకు జరగలేదు. కానీ ఊహించని విధంగా ఒక అద్భుతమైన అవకాశం అయితే ఆ వ్యక్తి మూలంగా మీకు రాబోతుంది. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితాన్ని మలుపు తిప్పే విధంగా ఒక మంచి ఆఫర్ అనేది రాబోతుంది. అది కూడా సన్నిహితుల నుండి, లేకపోతే బంధువుల నుండి, స్నేహితుల నుండి. అంటే వారిలో ఒక వ్యక్తి ఈ విధంగా మీకు మద్దతుగా ఉంటారు, సహాయ సహకారాలను అందిస్తారు. ఊహించని ఈ సంఘటన మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, మీ తల్లిదండ్రులతో కానీ, లేకపోతే మీ యొక్క భాగస్వామితో కానీ, మీ తోబుట్టువులతో కానీ గొడవల కారణంగా దూరంగా ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీరు మీ యొక్క గొడవలను పరిష్కరించుకుని తిరిగి కలవాలని ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంటే అది వారి ద్వారానే వస్తుంది. అంటే ఎదుటి వ్యక్తి అది ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యుల్లో మీరు విభేదాల కారణంగా ఏ వ్యక్తులతో అయితే దూరంగా ఉంటున్నారో ఆ వ్యక్తులే వచ్చి మిమ్మల్ని కలవటం, తిరిగి మన బంధాన్ని కొనసాగిద్దామని రియలైజ్ కావటం, ఇటువంటి సంఘటన అనేది మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో రోజులుగా మీరు మానసికంగా కృంగిపోతున్నారు, వారితో బంధం విచ్ఛిన్నమైనందుకు మీరు బాధపడుతున్నారు, కానీ బయటికి చెప్పుకోలేకపోతున్నారు. కానీ ఈ సమయంలో వారే రియలైజ్ కావటం, కాంప్రమైజ్ కావటం, మీ దగ్గరికి వచ్చి మాట్లాడటంతో మీరు ఊహించని ఈ సంఘటనకు షాక్ అవుతారనే చెప్పుకోవాలి. ఈ విధంగా 4 సంఘటనలైతే Thularasi వారి యొక్క జాతకం ప్రకారం అమావాస్యలోపు జరగబోతున్నాయి. అలాగే ఎన్నో రోజులుగా వారికున్న 2 కోరికలు కూడా తీరతాయి. ముఖ్యంగా ఆ కోరికల్లో మొదటి కోరిక ఏమిటి అంటే కనుక ప్రమోషన్ పొందుకోవటం. అంటే ఉద్యోగస్తులు ఎవరైతే అర్హత ఉండి ప్రమోషన్ని పొందుకోలేకపోతున్నారో, ఎంతో కాలంగా ఒకే సంస్థలో ఒకే కార్యాలయంలో పనిచేస్తున్నారు, కానీ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ మీరు వర్క్ విషయంలో డెడికేటెడ్గా ఉన్నప్పటికీ కూడా ప్రమోషన్ అనేది దక్కటం లేదు. దీనివల్ల మీరు ఎంతో నిరాశలో కూడా ఉన్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి మీరు పై అధికారుల నుండి ఒక మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. ఈ కోరిక తీరటంతో మీకు, మీ కుటుంబ సభ్యులకు ఇది ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయం నుండి ఇరువైపులా పెద్దల నుండి అంగీకారమైతే లభించబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరబోతుంది. ఖచ్చితంగా మీ పెళ్లికి వారు ఆమోదం తెలుపుతారు. ఈ విధంగా మీరు మీ ప్రేమ భాగస్వామి ఎంతో ఆనందంగా ఈ యొక్క ఆనందాన్ని షేర్ చేసుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలో 2 కోరికలైతే తీరబోతున్నాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ వస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించగలుగుతారు. ఈ విధంగా ఎంతో కాలంగా మీకున్న 2 కోరికలు తీరతాయి. అయితే ఈ అమావాస్యలోపు ఈ విధంగా 4 సంఘటనలు జరుగుతాయి, 2 కోరికలు తీరుతాయి. అయితే ఈ Thularasi వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, అలాగే ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి దైవారాధన చేయాలి. ముఖ్యంగా మీకు వీలైనంత సమయాన్ని శివనామస్మరణలో గడపాలి. మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా పూజించాలి. అలాగే మనసులో ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి మననం చేసుకుంటూ ఉండాలి. అలాగే దేవాలయాల్లో కానీ మతపరమైన ప్రదేశాల్లో కానీ అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి పేదలకు పంచిపెట్టండి. ఇది మీకు సత్ఫలితాలను ఇస్తుంది. శని ఆశీస్సుల కోసం శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించి శని భగవానుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. శనికి ఇష్టమైన నల్లని వస్తువులని, నల్లని వస్త్రాలని, నల్లని ఆహార పదార్థాలని పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే ఇంకా మరెన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఏప్రిల్ 8వ తేదీన రాబోతున్నటువంటి శక్తివంతమైన అమావాస్యలోపు Thularasi వారి యొక్క జీవితంలో జరగబోయే 4 అతిపెద్ద సంఘటనలు ఏంటి, ఏ రకమైన 2 కోరికలు వారికి తీరతాయి, వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.